ఫ్రెండ్స్, నాకు డౌటు, చాలామంది నిజం చెప్పి బాధ పెట్టడం కన్నా అబద్ధం చెప్పి ఆనందంగా పెట్టడం చాలామంది అనుకుంటారు. కానీ దీంట్లో తెలియని నిజం ఒకటి ఉంది. ఏంటంటే, నిజం చెప్పినప్పుడు ఫస్ట్ బాధపడతారు, కానీ ఆలోచిస్తారు. ఎందుకు తెలుసా? అందులో ఎంత మాత్రం నిజం ఉంది, ఆ నిజాన్ని చెప్పడం వల్ల నాకు ఒక ఆనందం ఉంది కదా అని చాలామంది ఆలోచిస్తారు. కానీ అబద్ధం ఈరోజు చెప్పచ్చు, అబద్ధం చెప్పి ఆనంద పెట్టచ్చు, కానీ అదే అబద్ధం రేపు నా పొద్దు నిజమైతే <laughs> చాలా నష్టపోతారు. గుర్తుపెట్టుకో, ఇది పక్కా నేను చెప్తున్నాను. వద్దు, నిజం చెప్పు. నిజం చెప్పితే ఫస్ట్ బాధపడతారు, కానీ ఆలోచిస్తారు. ఆలోచించిన తర్వాత నీతో ఇంకా బలమవుతుంది బంధం అనేది. గుర్తుపెట్టుకో.